అంటున్నా.
రైట్, ఓకే రఫీ గారు
చెప్పండి సార్.
సార్, అధికారం పరమావధి కాదు వైఎస్ఆర్సీపీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ. మీరు అబద్ధాలన్నీ కూడా పెద్ద ఎత్తున మూట కట్టుకున్నారట.
ఇప్పుడు వాళ్ళు గత 18 నెలల నుండి చెప్తుంది, ఇప్పుడు కూడా చెప్తున్నారు. దేవన్ నెల రోజులకి ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని చెప్పి ఢిల్లీలో ధర్నా చేశాడు ఆ నాయకుడు. ధర్నా చేసి ఎక్కడెక్కడ ఎవరెవరైతే గంజాయిలో అరెస్ట్ అయ్యారో, ఎవరైతే ఈవీఎంలు పగలు కొట్టి అరెస్ట్ అయ్యారో, ఎవరైతే మర్డర్లు చేసి అరెస్ట్ అయ్యారో వాళ్ళందరినీ పలకరించడానికి వెళ్ళాడు, వెళ్తా ఉన్నాడు. 26లో ఎన్నికలు వచ్చేస్తాయి, 27లో వచ్చేస్తాయి, 28లో ఎన్నికలు వచ్చేస్తాయని మభ్య పెడుతూ కాలం గడిపేశాడు 18 నెలలు. ఇక ఆ తర్వాత విశ్వరూపం చూపించేశాడు. మేము వస్తే రెప్ప రెప్ప చూపిస్తాము, గంగానమ్మ తల్లికి పొట్టేళ్ళు నరికినట్టు మీ తలకాయలు మీ గొంతుకులు కోస్తాం అని చెప్పి తలవారులు కత్తులు పట్టుకొని ఊరేగింపులు చేయిస్తా ఉన్నాడు కేడర్ చేత. ఇక ప్రజలకు అర్థమైపోయింది. అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని తీసుకొని పోలీసుల చేత చీకటి రాజ్యం నడిపాడు. పౌర హక్కులు లేకుండా, ఎక్కడ మీటింగ్లు పెట్టుకోవడానికి అవకాశం లేకుండా, ప్రదర్శనలు చేయలేకుండా, ధర్నాలు చేయలేకుండా, నిరసన తెలిపలేకుండా పోలీసులు వాడుకున్నాడు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత రౌడీల్ని, గంజాయి బ్యాచ్ వాళ్ళని తలవారులు కత్తులు చేతులు ఇచ్చి వాళ్ళ పోస్టులు వేసి పొట్టేళ్ళు తలకాయలు నరికేసి ఆ ఫ్లెక్సీల మీద రక్తం చిందించుకుంటూ ఇది మేము వస్తే చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు రోజు. ఆ రైతుల దగ్గరికి వెళ్ళినా డీజిల్ పెట్టుకొని వెళ్ళటం, మోటార్ సైకిళ్ళకి సైలెన్సర్లు తీసుకొని ఇచ్చేయటం, మనిషికి 2000 రూపాయలు బిర్యానీ బాటిల్ మందు బాటిలు ఇచ్చి, చివరికి పెళ్లికి వెళ్ళినా ఆ పెళ్లిలో కూడా సీఎం సీఎం అనిపించుకోవటం, డబ్బులు ఖర్చు పెట్టి, అక్కడ ఏసీబీ కోర్టుకి వెళ్ళినా మందిని ఆంధ్రప్రదేశ్ నుండి డబ్బులు ఖర్చు పెట్టి 20 లక్షలు 30 లక్షలు డబ్బులు ఖర్చు పెట్టి కార్లు పెట్టి తెప్పించుకొని వెళ్ళటం. ఇంత నైజం చూస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఒక పద్ధతి చూశారు. అప్పుడు దోపిడీ, ఇసుక, మట్టి, గ్రావెలు, మందు, నకిలీ మందు అన్ని దోశారు. వాళ్ళందరూ జైళ్ళలో మొగ్గుతున్నారు. ఇప్పుడు వస్తే ఏం చేస్తామంటే మేము తలకాయలు నరుకుతాం, పోలీసులు బట్టలు తీసి నుంచో పెడతాం, సప్త సముద్రాల్లో ఉన్న లాక్కొస్తాం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇలాంటి వాడు మాకు ఎందుకురా బాబు, ఇవన్నీ చేయకపోతేనే నిన్ను పక్కన పెట్టాం, మళ్ళీ కనుక నువ్వు అధికారంలోకి వస్తే ఇక రాష్ట్రంలో తలకాయ నరకడమే మిగులుద్ది, ఇక వద్దులే మామిడికాయలు
అంటే రఫీ గారు
పారబోయించుకొని ట్రాక్టర్లతో తొక్కించుకొని మామిడి రైతులని
కాదు రఫీ గారు, కాదండి, ఇప్పుడు ఇది కాదు కదా ఆయన స్ట్రాటజీ అన్నది. ఇప్పుడు వస్తున్న వార్తల నేపథ్యం జూనియర్ ఎన్టీఆర్ ని మీకు చీలిక కోసం దింపే విధం ఆలోచన, మరొక వైపు పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే కాపు నాయకులు ఉన్నారో కొద్దిగా ఫెమిలియర్ ఉన్నారో వాళ్ళని దింపే ఆలోచన, ఇది కదా చేస్తున్నారని వస్తుంది టాకు. నిజమా?
నేనైతే వినలేదు, మీరు చెప్తున్నారు కాబట్టి చెప్తున్నా. అంటే జగన్మోహన్ రెడ్డికి అతని మీద నమ్మకం లేదు కాబట్టి తెచ్చుకుంటున్నాడేమో అని అనుకుంటున్నాను. మీరు చెప్తుంటే వింటున్నాను నేను. జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక సినిమా స్టార్ కాబట్టి అతన్ని కూడా తెచ్చుకొని అమ్మటి పెట్టుకొని తిప్పుకుంటే నేను ఒంటరిగా ఎలాగో వీళ్ళనేం చేయలేను, ఒక పక్కన పోలవరం కంప్లీట్ అయిపోతా ఉంది, భోగాపురం విమానాశ్రయంలో ఆయన చెప్పిన అబద్ధాలు ప్రజలు చూసి నవ్వుకున్నారుగా ఈ 3 రోజులు. ఆయన 44 కిలోమీటర్లు విమానాశ్రయం ఎందుకు, నేను కేసులు వేస్తాను, మీ పొలాలు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి మాట్లాడిన వీడియోలు మొత్తం చక్కెర మళ్ళీ నేనే తెచ్చాను నేనే చేశానని చెప్పుకుంటే ఇంత వీపీగా మాట్లాడుతున్నాడని చెప్పి జనమంతా నవ్వుకున్నారు. ఇక ఇలాంటి జోకులు ఏం చేస్తాడో తెలియదు. రేపు పొద్దున అమరావతి కూడా నేనే కట్టానంటాడు, పోలవరం కూడా నేనే కంప్లీట్ చేశానంటాడు, మొత్తం ఆయన చెప్పుకుంటాడు, అందులో ఏమీ సందేహం లేదు. తెచ్చుకుంటాడేమో జూనియర్ ఎన్టీఆర్ ని తెచ్చుకుంటాడో, లేకపోతే ఇంకెవరు మీరెవరు చెప్పారు కాపు నాయకులా? కాపు నాయకులు తెచ్చుకున్నాడుగా, ముద్రగడ పద్మనాభం ఇంటి పేరే మార్చుకున్నాడుగా, పద్మనాభరెడ్డి అని చెప్పి మార్చుకున్నాడు. అతని వల్ల ఏమి కాలా, వంగ గీత వల్ల ఏమి కాలా. ఇప్పుడు మిగిలిన పేర్ని నాని, అంబటి రాంబాబు, తర్వాత గుడివాడ అమర్నాథ్ వాళ్ళు ఈ చేస్తున్నా సరే లెగట్లేదు పార్టీ. రోజు వెళ్ళిపోవటమే, గ్రామాల్లో వందలాది కుటుంబాలు ఖాళీ చేసి తెలుగుదేశంలో చేరుతా ఉన్నారు. ఇది దిక్కు తోచట్లా. నేను ఒంటరిగా ఏం చేయలేను, నన్ను చూస్తే ప్రజలు భయపడుతున్నారు, నేను నా పార్టీ కనుక అధికారంలోకి వస్తే రప్ప రప్పనే అని చెప్పేసి జనం నిర్ణయానికి వచ్చారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ ని కానీ ఇంకెవరినైనా, లేకపోతే ఇంకెవరినైనా తెచ్చుకుంటాడేమో.
ఓకే,
ఇక కాపు సినిమా యాక్టర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు తెచ్చుకుంటాడేమో, మాకేం తెలుసు. ఎంతమంది వచ్చినా సరే మా ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమం 4000 పెన్షను, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం, అన్నదాత సుఖీభావలో ఇప్పటికి 2 సార్లు రైతులకు వేసినటువంటి సంక్షేమం, 3 గ్యాస్ సిలిండర్లు, 3 నెలలు పెన్షన్ తీసుకుపోయినా ఇవ్వటం, కొత్త రేషన్ కార్డులు, మళ్ళీ కుటుంబ కార్డులు, ఈ కాకుండా అనేక సంక్షేమ పథకాలు, మత్స్య కార్మికులకి డబుల్ రేట్లు ఇస్తున్నాం, డబుల్ సాయం చేస్తున్నాం, ఆటో వాళ్ళకి 15,000 ఇచ్చాం, అలాగే చేనేత వాళ్ళకి 40,000 ఇచ్చాం. కాబట్టి ఎన్ని సంక్షేమాలు చేసుకుంటూ పోతుంటే ప్రజలు ఇప్పుడు టూ డౌన్ ఛార్జీలు ఈయన హయాంలో 9 సార్లు కరెంట్ రేట్లు పెంచారు.
okay,
మా హయాంలో ఇప్పుడు డౌన్ చేస్తున్నాం. డౌన్ చేసి యూనిట్కి 13 పైసలు తగ్గించేస్తున్నాం ఈ నెలలో. రాను రాను ఇంకా తగ్గుద్ది, ప్రొడక్షన్ పెంచుతున్నాం.
right right, okay అండి, ఓకే
కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని కోరుకుంటారు తప్పితే రోడ్లు అన్ని చోట్ల వేస్తున్నాం, మన తుఫాన్ని కొట్టుకుపోయింది, మళ్ళీ రోడ్లు వేస్తున్నాం.
ఓకే అండి, ఓకే ఓకే రైట్,
కాబట్టి ఇలాంటి ప్రభుత్వం కంపెనీలు వస్తున్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గూగుల్ వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది, టీసీఎస్ వచ్చింది, అనేక కంపెనీలు వస్తా ఉన్నాయి. మీకు కాంటం వ్యాలీ వస్తా ఉంది అమరావతిలో.
ఓకే అండి, ఓకే ఓకే
అమరావతి ఏమైందని చెప్పేసి అంటారు. ఇప్పుడు రమ్మనండి అమరావతి, నాతో ఎలా పనులు జరుగుతున్నాయి, 15,000 మంది పనిచేస్తున్నారు.
ఓకే రఫీ గారు,
రేపు నెల నుంచి, ఈ నెల నుంచి 30,000 మంది పని చేయడానికి రెడీ అవుతా ఉన్నారు.
okay okay
వాళ్ళందరికీ షెడ్లు కడతా ఉన్నారు. రెండో విడత భూసేకరణకి వెళ్తా ఉన్నాం, పోర్ట్ సిటీ కడతా ఉన్నాం.
right, okay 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 Rafi గారు చర్చిద్దాం చర్చిద్దాం చర్చిద్దాం, ఒక నిమిషం వెయిట్ అండి, వెయిట్ అండి, చర్చిద్దాం చర్చిద్దాం, ఇంకా ఉన్నారు కదా ప్యానలిస్టులు.
కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని, ఇలాంటి కూటమిని కోరుకుంటారు తప్పితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 94 ప్రయోజిత పథకాన్ని రద్దు చేసి 101 పథకాన్ని రద్దు చేసినటువంటి ముఖ్యమంత్రిని ఎవరు కోరుకుంటారండి?
సరే సరే, సింపుల్ గా చెప్పాలి ఏదన్నా, మీరు మీ అభిప్రాయం మీరు ఆలోచనలు చెప్తే అది డిబేట్ నడదు. ఓకే అండి, ఓకే, వెయిట్ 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 రఫీ గారు, సరే సరే వైఫ్, సరే ఓకే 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 వేణుగోపాల్ గారు,
ఇప్పుడు ఆయన ఏం చేయాలంటే ఈయన ఇవన్నీ కూడా ప్రూవ్ అయ్యి జైలుకి వెళ్ళిపోతే అప్పుడు ఒక నాయకుడిని తెచ్చుకుంటారేమో జూనియర్ ఎన్టీఆర్ని.
సరే సరే ఓకే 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 వేణుగోపాల్ గారు,
జూనియర్ ఎన్టీఆర్ని అప్పుడు తెచ్చుకునే పరిస్థితి వస్తుందేమో.
వేణుగోపాల్ గారు ఏంటి చాలా అబద్ధాలు అందరూ కొద్ది కొద్ది మూట కట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారు చాలా ఎక్కువ మూట కట్టుకున్నారట. కొత్త